శ్రీరామనవమిని అసలు ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? శ్రీరామనవమి అంటే శ్రీరాముడికి వివాహం జరిగిన రోజా? లేదంటే శ్రీరాముడు జన్మించిన రోజా? శ్రీరాముని జన్మ రహస్యం ఏమిటి? శ్రీరామనవమి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలనైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శ్రీరాముడి జన్మరహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరాముడు సాధారణ మానవుడిగా కాకుండా విష్ణువు అవతారంగా భూమిపై అవతరించారని హిందూ ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఆయన జన్మరహస్యం విశేషమైనది. ఎందుకంటే ఇది భూమిపై ధర్మాన్ని స్థాపించేందుకు జరిగిన దివ్యలీలగా భావిస్తారు. త్రేతాయుగంలో రావణుడు తన బలంతో దేవతల్ని బాధించి భూమిని అణగదొక్కే ప్రయత్నం చేశారు. అతని వల్ల భూదేవి తాను ఎదుర్కొంటున్న కష్టాలను బ్రహ్మదేవుని దగ్గర వినిపించింది. దేవతలు ఋషులు కలిసి భగవాన్ విష్ణువును ప్రార్థించారు. రావణుని సంహరించి ధర్మాన్ని రక్షించాలని కోరారు.
ఇప్పుడు భగవాన్
భగవాన్ విష్ణువు తాను భూలోకాన అవతరించి రావణుణ్ణి సంహరిస్తానని తెలిపాడు. రావణుడు బ్రహ్మదేవుని వరప్రభావంతో దేవతలు, యక్షులు, రాక్షసుల చేత మృతి చెందకుండా ఉండే వరాన్ని పొందాడు. కానీ అతను మనుషుల చేత చావుని ప్రస్తావించలేదు. ఎందుకంటే మనుషులను తక్కువగా భావించాడు. ఈ కారణంగా భగవంతుడు మానవ అవతారాన్ని స్వీకరించాలని నిర్ణయించుకున్నాడు.
భూలోకంలో
భూలోకంలో విష్ణువు అవతరించడానికి అయోధ్యరాజు దశరథుడు కారణంగా మారాడు. దశరథ మహారాజు తనకు సంతానం కలగాలని ఆశించి మంత్రుల సలహా మేరకు పుత్రకామేష్టి యాగం నిర్వహించాడు. ఆ యాగ ఫలితంగా అగ్నిదేవుడు స్వయంగా ప్రత్యక్షమై దివ్య పాయసం ఇచ్చాడు. దశరథుడు ఆ పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు పంపిణీ చేశాడు.
ఈ పాయసం
పాయసం తినడం ద్వారా కౌసల్యాదేవికి శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. ఇందులో శ్రీరాముడు స్వయంగా భగవాన్ విష్ణువు అవతారం, లక్ష్మణుడు శేషనాగుని అవతారం, భరతుడు శ్రీ కుముదుడు అని పురాణాలు వివరిస్తున్నాయి.
శ్రీరాముడు
శ్రీరాముడి జన్మ మహత్యమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరాముడు పరబ్రహ్మ స్వరూపం. భూలోకంలో ధర్మాన్ని పునరుద్ధరించేందుకు జన్మించాడు. అతని జన్మ చైత్ర శుక్ల నవమి నాడు మధ్యాహ్న సమయంలో జరిగింది. ఈ రోజునే మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాము. అయోధ్యలో రాముడు జన్మించిన సమయంలో సకల లోకాలు మంగళకరంగా మారాయి. దేవతలు ఆకాశమంతా మంగళ వాయిద్యాలతో నింపివేశారు. ఇది కేవలం ఓ రాజకుమారుడి జన్మ కాదు, భూమిని రక్షించేందుకు భగవానుడి అవతారం. శ్రీరాముడు మానవుడిగా ఎందుకు జన్మించాడో ఇప్పుడు తెలుసుకుందాం. రావణుని వధించడానికి మానవుడిగా పుట్టాల్సిన అవసరం, రాజధర్మం, కుటుంబ ధర్మం, భక్తి, నమ్మకం వంటి విలువలను భూలోక ప్రజలకు చూపించేందుకు, పరమార్థ జీవన విధానాన్ని మానవులకు నేర్పించేందుకు శ్రీరాముడు తన జీవిత కాలంలో ఆదర్శ పురుషుడిగా, మర్యాద పురుషోత్తముడిగా నిలిచాడు. ఆయన జన్మరహస్యం మానవాళికి ధర్మాన్ని ఎలా పాటించాలో నేర్పే దివ్యగాథ. ఈ విధంగా శ్రీరాముడు దశరథుని మొదటి భార్య కౌసల్యాదేవికి ప్రసాదం వలన శ్రీరాముడు జన్మించాడు. శ్రీరాముడి జనన కథ అద్భుతమైనది. ఇది కేవలం పురాణ గాథ మాత్రమే కాకుండా ధర్మాన్ని స్థాపించే ఓ దివ్యమైన ఘటనగా భావించబడుతుంది. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి jaisriram అని అయితే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, ముందుగానే చూసేయచ్చు.